ఇప్పుడు 42% BC reservation కోసం అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినప్పటికీ ఎందుకు అమలు కాలేకపోతున్నారు?
బీసీ రిజర్వేషన్స్కు ఈ యొక్క చట్టసభలలో ఒక తెలంగాణలో పాస్ చేసినంత మాత్రాన దానికి చట్ట వ్యాలిడిటీ ఉండదు. ఆర్టికల్ 31C ప్రకారం ఏమంటుంది, 9th షెడ్యూల్లో కలపాలంటే 31C కింద ఒక బిల్లులు ఇక్కడ ఉన్న రెండు ఉభయ సభలు ఆమోదించి, గవర్నర్ ఆమోదించి, అన్ని పార్టీలు కేంద్ర ప్రభుత్వం లోక్సభ, రాజ్యసభ, కేంద్ర ప్రభుత్వం యూనియన్ క్యాబినెట్ క్లియర్ చేస్తే రాష్ట్రపతి అప్పుడు ఆమోదిస్తే అది నోటిఫికేషన్ 9th షెడ్యూల్లో కలుపుతారు. 9th schedule ఏంటంటే ఆర్టికల్ 31B కింద షెడ్యూల్ ఉంటాయి, 9th schedule ఉంటుంది, దాంట్లో నోటిఫికేషన్స్ ఉంటాయి. అట్లా తమిళనాడు యాక్ట్ కూడా 9th షెడ్యూల్లో కలిపింది కాబట్టి దానికి అది కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అంటారు, రాజ్యాంగ భద్రత వస్తుంది దానికి. కానీ ఇక్కడ పాస్ చేసినంత మాత్రం ఇది ఒకటి కాయిదాలు ఇవి. ఇప్పుడు వీళ్ళు బిల్లులు పాస్ చేసినారు కదా, బిల్లులే ఒకటి కాయిదాలు అవి. గవర్నర్ ఇచ్చినా కూడా చట్టం కాలా, వాళ్ళకి లా తెలియకుండా హైకోర్టులో సుప్రీంకోర్టులో ఆర్గ్యూ చేస్తే చీవాట్లు తిన్నారు వాళ్ళది. కాబట్టి వాళ్ళకి గుర్తించి తెలిసి కూడా మోసం దగా కుట్ర చేద్దామని వక్ర మార్గంలో పట్టించడానికి కొంతమంది అది కూడా సమర్థించడానికి అదొక ఒక ఒక ప్రయత్నం, కుటిల ప్రయత్నం, అది కుట్ర. అది
ఇప్పుడు ఏ పార్టీ మద్దతు వల్ల బీసీ రిజర్వేషన్ అమలు?
అన్ని పార్టీల మద్దతు కావాలి మాకు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రపోజ్ చేసింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అఖిలపక్షాన్ని పిలిచి, కాంగ్రెస్ ప్రభుత్వం అఖిలపక్ష వాళ్ళని ప్రధానమంత్రి దగ్గర తీసుకువెళ్ళి ఆయన దగ్గర మరి ప్రెషర్ చేసి లోక్సభలో ఈ ఇండియా గఠబంధన్ 240 మంది బీజేపీ మీద కూడా చాలా ఒత్తిడి తెస్తే అందరూ కలిసి దాన్ని క్లియర్ చేస్తే ఉభయ సభలలో అప్పుడు రాష్ట్రపతి వెంటనే ఆమోద ముద్ర పొందుతుంది, దానికి రాజ్యాంగ భద్రత వస్తుంది.
అందరూ ఏదేదో అంటారు, సరే ఎస్సీ నాయకులు ఇట్లా ఆల్రెడీ ఇప్పుడు సర్దార్ సర్వాయి పాపన్న ఉన్నాడు. 375 ఏళ్ళ కిందనే అన్ని కులాలను కలుపుకొని రాజ్యాధికారం సంపాదించారు. ఆ మధ్యలో ఏమి తేడా లేదు. ఎందుకంటే 4-5% ఉన్నోళ్ళు 78% రాజ్యాధికారం అనుభవిస్తుంది కాబట్టి వాళ్ళకు బాధ కలుగుతుంది. వాళ్ళని అట్లా విడదీయాలని చూస్తుర్రు. ఏండ్ల సంతున్న సంఘాలు మీకు తెలుసో లేదు.
నెక్స్ట్ కార్యాచరణలు ఏంటంటే?
ఇప్పుడు ఫస్ట్ 3 తారీఖు నాడు ఎంఆర్ఓలకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాము.
చూసినావు కదా, 24 తారీఖు నాడు మేము చిన్న పిలిపిస్తున్నాం.
9th షెడ్యూల్లో కలపడానికి అందరూ సంతకాలు పెట్టి ఒక రిప్రజెంటేషన్ రాసి మా డిమాండ్స్ ఇస్తున్నాము.
ఏ నయా పైసా ఖర్చు చేయకుండా వేలాది మంది సొంత డబ్బులు పెట్టుకొని వచ్చి రేపు కూడా ఆ కామారెడ్డిలో అదే విధంగా వస్తారని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
తర్వాత 4 తారీఖు నాడు కలెక్టరేట్ ఆఫీసులు ఇస్తున్నాము. అందరిని ఆహ్వానిస్తున్నాము. ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎన్ని సంఘాలు ఉన్నాయో ఆ సంఘాలను వాలంటీర్గా పాల్గొని ఒక టైం ఫిక్సప్ చేసుకొని వందల కొద్దిగా పోవాలని చెప్తున్నాం.
తెలంగాణ ప్రజలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా పాల్గొనాలి, అన్ని సంఘాలు పాల్గొనాలి. మాకేమి ఎవ్వరి మీద ఎటువంటి అది లేదు, వాళ్ళు కూడా మా అన్నదమ్ములు.
4 తారీఖు నాడు కలెక్టర్ ఇచ్చినాక 6 తారీఖు నాడు ఇక్కడ చీఫ్ సెక్రటరీకి మేము ముఖ్యమైన నాయకులకు పోయి రిప్రజెంటేషన్ ఇస్తాం. రిప్రజెంటేషన్ ఇచ్చినాక మళ్ళీ 7 తారీఖు నాడు అన్ని జిల్లాల ప్రతినిధులను తయారు చేసి ఒక స్టేట్ లెవెల్ కమిటీని వేసి జిల్లాల వాళ్ళని కూడా సెన్సిటైజ్ చేసి ఫస్ట్ కామారెడ్డిని 10 తారీఖు నాడు మేము ప్రారంభిస్తున్నాము. 10 తారీఖు నాడు ఒక విస్తృతమైన మహాసభను జరుపుకొని మిగతా జిల్లాలో కూడా తదుపరి డేట్స్ని ప్రకటిస్తాం.
42% రిజర్వేషన్ సాధన సమితి, అందులో పెద్దలు జస్టిస్ ఈశ్వరయ్య గారు మరియు ఇంటలెక్చువల్ ఫోరం చైర్మన్ మాజీ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు గారు మరియు బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ అధ్యక్షులు, ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు కూడా విషాధరన్ మహారాజ్ గారు, BC political front chairman Balagoni Balaraj Goud. ఈరోజు 42% రిజర్వేషన్ సాధన సమితి సారథ్యంలో ఇప్పుడు ఎంఆర్ఓలకు మరియు చీఫ్ సెక్రటరీ గారికి విజ్ఞాపన పత్రాలు ఇచ్చి 3 తారీఖు నుంచి 10 తారీఖున కామారెడ్డి డిక్లరేషన్ అక్కడి నుంచే జరిగింది కాబట్టి కామారెడ్డిలోనే 10 తారీఖు మహాసభ ఏర్పాటు చేస్తున్నాము సాధన సమితి ద్వారా. ముఖ్య ఉద్దేశం ఏంటంటే 9 షెడ్యూల్లో చేర్చాలి. దాని గట్టి ప్రణాళిక ప్రకారము తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి వేలాది మంది పాల్గొంటారు కాబట్టి ఆ మహాధర్నాను విజయవంతం చేయాలని తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. 9 షెడ్యూల్లో చేసి చట్టపరంగా రిజర్వేషను ఇవ్వాలని కామారెడ్డిని వేదిక చేసుకొని, ఎందుకంటే అక్కడనే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారి ద్వారా మాకు బీసీలకు రిజర్వేషన్ ఇస్తాము, బడుగు బలహీన వర్గాలను ఆదుకుంటామని భారత్ జోడో యాత్రల రాహుల్ గాంధీ గారు జిత్నా ఇస్సదారి ఉత్నా భాగ్యదారి అని ప్రకటించిర్రు. ఆ ప్రకటనకు కామారెడ్డిలో రూపమిచ్చిర్రు కాబట్టి అదే కామారెడ్డిలో మా సాధన సమితి ద్వారా మహాధర్నా వేలాది మందితోని చేయుటకు 10 తారీఖు నాడు నిశ్చయించినాం. కాబట్టి మేము అందరినీ, అన్ని సంఘాలను కూడా, బీసీ సంఘాలను ఆహ్వానిస్తున్నాము. ఎందుకంటే బీసీ పొలిటికల్ ఫ్రంట్ అనేది మా సాధన సమితి కూడా మేము ఏ పార్టీలకు కూడా మేము అనుబంధంగా పనిచేయడం లేదు. మిగతా సంఘాలు అందరూ కూడా కొన్ని పార్టీలతోని కలిసిమెలిసి పనిచేస్తారు, కానీ మేము మాత్రము ప్రజలతోనే కలిసి పనిచేస్తున్నాం. కాబట్టి ప్రజలకే జవాబుదారి. మేము అన్ని ప్రజా సంఘాలను, అంత బీసీ బడుగు బలహీన వర్గాలను, ఎస్సీలను, ఎస్టీలను అందరిని ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారము మా చట్టము చేసి 9 షెడ్యూల్లో చేర్చి మాకిచ్చిన మాట ప్రకారం 42% స్థానిక సంస్థల్లో ఎంపీటీసీలో జడ్పీటీసీలో మా రిజర్వేషన్ సాధించాలని మా సాధన సమితి పోరాటం చేస్తుంది. మాకే పార్టీలతో ఎక్కడ సంబంధం లేదు. అది సాధించే దిశగా గట్టిగా ప్రయత్నం చేస్తాము. ఆ విధంగా మాకు రిజర్వేషన్ ఇవ్వకపోతే రాజ్యాధికారం గురించి మా పోరాటం స్టార్ట్ అయింది. మీరే చూస్తుర్రు, మొన్ననే 24 తారీఖు నాడు జరిగిన మహాధర్నాలో ఇందిరా పార్క్ ద్వారా దగ్గర మీరు చూసిండ్రు కదా, ఏ విధంగా వేలాది మంది అన్కండిషనల్గా పాల్గొని ఎట్లయితే మనకు జయప్రదం చేసిరో మీరే దానికి సాక్ష్యం. అందుకే మేము గట్టిగా పోరాటం చేస్తున్నాము. తెలంగాణ రాష్ట్రం మొత్తము మేము ఒక్క బీసీలమే కాదు, ఎస్సీ ఎస్టీ నాయకులు కూడా మాకు అండగా ఉండి రాష్ట్రంలో ఈ రిజర్వేషన్ సాధించే దిశగా మీ ద్వారా మా ప్రజానికానికి, మా బీసీలకు మేము చేరవేస్తున్నాము. ఆ రోజు కామారెడ్డిలో జరిగే 10 తారీఖు నాడు జరిగే ధర్నా విజయవంతం చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.
సార్, 42% రిజర్వేషన్ ఇప్పటికీ అమలు కాకపోవడానికి కారణం ఏంటండి?
ఈ జీవోల ద్వారా కాలయాపన చేస్తుండ్రు, వాళ్లకు చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి ఉంటే గవర్నర్ దగ్గర పెండింగ్ ఎందుకు? ముఖ్యంగా బీజేపీ పార్టీ అనేది ఈ విధంగా మా బీసీలను పట్టించుకుంటలేదు. ఎందుకంటే 80 కోట్ల మంది బీసీలు ఉన్నారు, వాళ్లకు ఒక రక్షణ చట్టమే లేదు. ఎందుకంటే రాజకీయంగా లేదు, విద్యా ఉద్యోగాలలో లేదు, వైద్యపరంగా కూడా లేదు. ఎందుకంటే మా ఓట్లు వేయించుకుంటారు కానీ బీసీలకు రక్షణ లేదనేది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలోనే బీసీలకు కూడా రిజర్వేషన్ కావాలని పోరాడితే అప్పుడు చేయలేదు. కాబట్టి మనకు భారతదేశం ఏర్పడినప్పుడు ఇప్పుడు బీసీలంతా కూడా కష్టాలకు ఓర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే ఈ పోరాటము ఒక తెలంగాణను ఆదర్శంగా తీసుకొని భారతదేశం అంతా కూడా బడుగు బలహీన వర్గాలు మన వాటా మనమెంతో మన వాటా అంతా సాధించే దిశగా మా సాధన సమితి పోరాటం చేస్తుంది. మీ అందరి ద్వారా కూడా ప్రజలకు చేరవేస్తుంది.
ఇక్కడ బీసీ రిజర్వేషన్లు సాధనపై చర్చలు జరిగాయి. అసలు ముఖ్య ఉద్దేశం ఏంటండి?
ఇప్పుడు 42% ఏదైతే ఉందో బీసీలకు రిజర్వేషన్, అది కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ పంపించింది, అది చట్ట ప్రకారంగా లేదనే ఉద్దేశంతోనే మన 24 తారీఖున ఏది 42% బీసీ సాధన కమిటీ అని చెప్పి ఒకటి స్వచ్ఛందంగా ఏర్పాటు చేశారు. అక్కడ ముఖ్య వ్యక్తులు ఎవరు అంటే జస్టిస్ ఈశ్వరయ్య గారు, మరి విశారదన్ మహారాజు గారు, అదేవిధంగా చిరంజీవులు గారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్. వీళ్ళకి చట్టాలు తెలుసు, చట్టాలు ఏ విధంగా చేసేవాళ్ళు కాబట్టి ఈ యొక్క అదే మా political front, BC political front Balaraj Goud chairman ఆధ్వర్యంలోనే మేము ఈ యొక్క ముందుకెళ్తున్నాం. ఒక బీసీ బిడ్డగా ఈ యొక్క రిజర్వేషన్లు కొన్ని సంవత్సరాల నుండి సరైన పద్ధతిలో లేదని చెప్పి ఏదో తూతు మంత్రంగా పంపించినందుకు మరి అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో ఆమోద ముద్ర వేయలేదు కాబట్టి ఉద్యమ కార్యక్రమం అనేది ఏర్పాటు చేశారు. మొన్న 24 తారీఖు నాడు జరిగిన దాంట్లో ఒక బీసీ బిడ్డలుగా మేము కూడా బీసీ బిడ్డలుగా పెద్ద ఎత్తున మరి ఉద్యమాలు వచ్చాయి. ఈ యొక్క సాధన, ఈ యొక్క 42% ఈరోజు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ ఏంటంటే ఈ సాధన సమితి ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ముందుకు ఎట్లా పోవాలి, మనం అది రిజర్వేషన్ సాధించే వరకు కార్యాచరణ ఏ విధంగా చేయాలని పెద్దలు ఈరోజు డిసైడ్ చేశారు. అదే 3 తారీఖు నాడు ప్రతి మండల స్థాయిలో మరి అక్కడ ఉన్న ఎంఆర్ఓ కానీ వాళ్ళకు ఆఫీసర్లకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి, బీసీ సంఘాలను నిర్ణయం చేయించాడు. అదేవిధంగా 6 తారీఖు నాడు మరి ఈ యొక్క కమిషన్ ఎన్నిక కమిషనర్ గారికి వాళ్ళకు పెద్ద ఎత్తున ఒక అధికారులకు రిప్రజెంటేషన్ ఇచ్చి తర్వాత కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో 10వ తారీఖు నాడు పెద్ద ఎత్తున అక్కడే పెద్ద ఎత్తున చేయాలని ఈరోజు నిర్ణయించింది. మేము కూడా ఒక బీసీ బిడ్డగా మాకు కూడా ఇది ఉంది కాబట్టి అందరు కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటే తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు ఏ విధంగా పాల్గొన్నారో మరి ఇప్పుడు ఆసన్నమైంది 42% రిజర్వేషన్ గురించి ప్రతి ఒక్క బీసీ బిడ్డ ఎస్సీ ఎస్టీ కానీ మైనార్టీ అందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క కార్యాచరణ ఈ యొక్క మన యొక్క రిజర్వేషన్లు మనకు సాధించే వరకు అందరూ కూడా ముందుకు రావాలి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
42% BC reservation ఇప్పటి వరకు అమలు కాకపోవడానికి కారణాలు ఏంటంటే?
42% రిజర్వేషన్ అమలు చేయడానికి ఏంటంటే వీళ్ళు చేసిన రాజ్యాంగ ప్రకారంగా చేయలేదని చెప్పేసి అని వీళ్ళు ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు పంపించారు, కానీ ఇక్కడ ఇది కాలేదు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చేసేది ఉంది కాబట్టి దాని మీద ఈ కార్యాచరణ కాలేదనే ఉద్దేశంతో ఈ యొక్క ఉద్యమాలు ముందుకు వస్తున్నాయని కోరుతున్నాను.